Welcome to City ninety nine T V. Srikakulam జిల్లాలో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా జరుగుతుందని, ప్రతి ప్రాంతంలో కూడా పల్స్ పోలియో కేంద్రాన్ని ఏర్పాటు చేసి మొబైల్ కేంద్రాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చామని, సున్నా నుంచి ఆరు సంవత్సరాల చిన్నారులు పల్స్ పోలియో చుక్కల మందు తప్పనిసరిగా వేసుకోవాలని జిల్లా వైద్య శాఖ అధికారి బి మీనాక్షి తెలిపారు.
శ్రీకాకుళం పట్టణంలోని పాత శ్రీకాకుళం వద్ద సంతోషిమాత గుడి ఆవరణలో పల్స్ పోలియో కేంద్రంలో పోలియో కార్యక్రమాన్ని కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. అనంతరం డీఎంహెచ్ఓ మాట్లాడుతూ ఇప్పటికే జిల్లాలో పోలియో వ్యాధిని నియంత్రించగలిగామని, తల్లిదండ్రుల బాధ్యతతో ఏ ప్రాంతంలోనైనా ఈ అవకాశాన్ని వినియోగించుకుని పూర్తి స్థాయిలో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేస్తారని తెలిపారు. బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, జన సమూహాలు ఉన్న ప్రాంతంలో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశామని, అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు మందు తప్పనిసరిగా వేయించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మార్చి మూడున పోలియో దినంగా చేసుకుంటున్నాము. సో మనం అన్ని మన జిల్లాలో అయితే లక్ష యాభై ఐదు వేల చిల్లర పిల్లలు ఉన్నారు మన దగ్గర. సో అన్ని దగ్గరలో కూడా మనం పద పదమూడు వందల ముప్పై ఐదు బూతులు రెడీ చేసుకున్నాం. అన్ని దగ్గరలో కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే పిల్లలు చుక్కలు వేయించుకోవడానికి వస్తున్నారు. సో అన్ని దగ్గరలో కూడా చక్కగా జరుగుతుంది. సో ఈ రోజుకి మనం ఖచ్చితంగా ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న అందరి పిల్లలకు కూడా పోలియో చుక్కలు వేయడం జరుగుతుందండి. మనం ట్రాన్సిట్ బూత్స్ పెట్టాం, రైల్వే స్టేషన్స్లో, బస్ స్టేషన్స్లో, ఎక్కడ గుడుల దగ్గర కూడా మనం బూతులు పెట్టడం జరిగింది. అలాగే మొబైల్ బూత్లు కూడా పెట్టాం. ఎక్కడెక్కడ వ్యాక్సిన్ షార్టేజ్ వస్తుందని రూట్ రూట్ సూపర్వైజర్లను పెట్టాము. సో ఎక్కడైనా షార్టేజ్ ఆఫ్ వ్యాక్సిన్ ఉంటే ఈ సూపర్వైజర్లు వచ్చి అక్కడ వ్యాక్సిన్ ఇస్తూ సో అలా కవర్ చేస్తారు. పొద్దున్న ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా కూడా ఈ బూత్ యాక్టివిటీ జరుగుతూనే ఉంటుందండి. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము మీడియా ద్వారా, జీరో నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి అమ్మాయి అబ్బాయి ఖచ్చితంగా ఈ పోలియో చుక్కలను ఉపయోగించుకోవాలి. సో పోలియో రహిత దేశంగా మనం గుర్తించబడాలి. Thank you.